ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభిస్తున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని ఆయన ముప్పై మూడవ డివిజన్ వెంగళరావు నగర్ నుంచి ప్రారంభించారు. సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని ఎమ్మెల్యే ప్రజలకు వివరించారు. ప్రతి ఇంటికి వెళ్లి వారి యోగక్షేమాలు అడిగి వారికి అందుతున్న సంక్షేమ పథకాలపై ఆరా తీశారు. గత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక వ్యవస్థలన్నీ గాడిలో పడుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో co cluster incharge L P Krishna Reddy, స్థానిక కార్పొరేటర్ కరణం మంజుల, డివిజన్ అధ్యక్షులు కరణం హజరత్ నాయుడు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలు అంతమందికి తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చెప్పిన మాట కట్టుబడి ఈరోజు రాష్ట్రంలో లక్షలాది మందికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ యొక్క ప్రభుత్వ నియమ నిబంధన అనుసరించి తల్లికి వందనం చదువులకి డబ్బులు అందిస్తూ ఉన్నారు. ముప్పై మూడో డివిజన్లో ఈరోజు ఇంట్లో ముగ్గురు పిల్లలు, ముగ్గురు కూడా తల్లికి వందనం నిధులు పడ్డాయి. ఏమ్మా ముగ్గురికి పడ్డాయి. నీకేమొస్తుందమ్మా?
వికలాంగుల పింఛను
వికలాంగుల పెన్షన్. ఒకరికేమో వికలాంగుల పెన్షన్. ఎంతమ్మా పెన్షన్ నీకు ఇచ్చేది?
ఆరు వేలు.
ఆరు వేల రూపాయలు. అదేవిధంగా ముగ్గురు బిడ్డలకి తల్లికి వందనం కింద చదువుల కోసం డబ్బు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఎన్ని వచ్చాయమ్మా? సిలిండర్లు రెండు వచ్చాయి, మరొకటి కూడా వస్తుందమ్మా. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి అమ్మా ఆర్టీసీ బస్సుల్లో మీరు ప్రయాణం చేయాలంటే మహిళలకి ఉచిత బస్సు. ఒక్కటి అర్థం చేసుకోండి అమ్మా, గతంలో పరిపాలించిన వాళ్ళు రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించారు. అయినా చంద్రబాబు నాయుడు గారు తన సమర్థతతో ముందుకు తీసుకోబోతున్నారు. ఈరోజు ఎన్ని కాకుండా మీ రోడ్డు అమ్మా పడింది కదా, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రోడ్డు వేసిందే.
బాగుంది, రోడ్డు బాగుంది, పడింది. సరే.
చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే రోడ్డు వేశారు. అంటే రోడ్లు వేశారు, కాలువలు వేశారు, సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఇవన్నీ కాకుండా మన బిడ్డలు పెద్ద అయితే ఉద్యోగాల కోసం దేశ విదేశాల నుంచి లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షిస్తూ ఉన్నారు. మన బిడ్డల భవిష్యత్తు బంగారుమయం చేసేదానికి మీ అందరి ఆశీస్సులు, దీవెనలు తెలుగుదేశం పార్టీకి, కూటమికి, చంద్రబాబు గారికి ఉండాలమ్మా.
Marvelous infrastructure, tech-enabled learning, excellent placements records, Center of Excellence in Engineering and Innovation, vibrant campus life, state-of-the-art sports facilities. Adi Shankara College of Engineering and Technology, Autonomous, Gudur, Tirupati District, Andhra Pradesh, India.
Dreams become reality with a perfect platform. Give wings to your ambition. Ignite it with power, with creativity. Let it fly high to reach the sky. Let your passion be high. Take you places. Script your success story and make you a champion in the world of education.
We welcome all these meritorious students into Adi Shankara as a successful students.
Transform your dreams into reality with Adi Shankara College of Engineering and Technology, Gudur, Tirupati District, Andhra Pradesh, India.